అడిగినారు ఐదు నిమిషాలు కాదు సార్ ముఖ్యమైన సమస్య మీకు వివరంగా చెప్పాలి దయచేసి ఒక నలభై నిమిషాలు టైం ఇవ్వండి అంటే దాదాపు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు గంటన్నర సమయం ఇచ్చి డిసెంబర్ పదిహేడు రెండు వేల నాలుగు అధ్యక్ష తేదీతో సహా చెప్తా ఉన్నా ఆ రోజు పోయి కలిసి సవివరంగా వారికి ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా ఆ రోజు పెట్టిన డిమాండ్ కూడా ఒకటే సార్ మా పార్టీ తరఫున ఆనాడు కేంద్ర మంత్రిగా కేసీఆర్ గారు చెప్పిన మాట అన్ని రాష్ట్రాల్లో బీసీ వెల్ఫేర్ మంత్రిత్వ శాఖలు ఉన్నాయి కేంద్రంలో లేకపోవడం అనేది శోచనీయం బాధాకరం కాబట్టి ఓబీసీ వెల్ఫేర్ మినిస్ట్రీ ఖచ్చితంగా పెట్టండి ఆనాడు ఒక సహచర మంత్రిగా ఆ రోజు కేసీఆర్ గారు ప్రధానమంత్రి గారిని ఇక్కడ నుంచి మొత్తం సోదరులందరినీ కూడా తీసుకొని పోయి ఆ రోజు డిమాండ్ చేసిన విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష ఆ రోజు డిమాండ్ చేయడమే కాదు ముఖ్యమంత్రిగా ఆనాడు తెలంగాణలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఒకసారి కాదు అధ్యక్ష రెండు సార్లు తీర్మానాలు కూడా చేసి పంపించినాము ఆనాడు మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా విజ్ఞప్తి చేసినాం ఓబీసీ వెల్ఫేర్ మినిస్ట్రీ పెట్టండి పెట్టినట్టయితేనే మీరు బడ్జెట్లో కనీసం ఐదు పర్సెంట్ పెట్టిన రెండు లక్షల కోట్లు వస్తుంది భారతదేశంలోని బలహీన వర్గాలకు అని చెప్పి డిమాండ్ చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనే మాట కూడా నేను మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఈ తీర్మానాన్ని స్వాగతిస్తూనే కేవలం రెండు విషయాలు మాత్రం గౌరవం మంత్రి గారి దృష్టికి ప్రభుత్వ దృష్టికి నేను తీసుకొని పోవాలనుకుంటున్నాను సార్ అధ్యక్ష ఏ కార్యక్రమం చేపట్టినా ఇప్పుడే గౌరవ నీళ్ళు గంగుల కమలాకర్ గారు ఒక మంచి మాట చెప్పారు బీహార్లో ఈ ప్రయత్నం చేసినారు అక్కడ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ద్వారా జీఏడి ద్వారా అక్కడ ఈ కార్యక్రమాన్ని వారు ప్ర ప్రయత్నం కూడా చేసినారు ఆనాడు జేడీయూ కాంగ్రెస్ పొత్తులో ఉండే అనుకుంటా అక్కడ ప్రయత్నం ఆర్జేడి పొత్తులో ప్రయత్నం చేసినారు కానీ దురదృష్టవశాత్తు న్యాయపరమైన చిక్కులు రావడం వల్ల మొత్తం ప్రక్రియ ఆగిపోయింది ఐదు వందల కోట్లు బడ్జెట్లో పెట్టినప్పటికీ మొత్తం కార్యక్రమానికే విఘాతం కలిగి ఈరోజు ఎటు కాకుండా త్రిశంకు స్వర్గంలో వేలాడుతూ ఉన్నది కాబట్టి నా విజ్ఞప్తి మా అందరి విజ్ఞప్తి మా పార్టీ తరఫున కూడా ప్రభుత్వానికి నేను చేసే విజ్ఞప్తి అధ్యక్ష అధ్యక్ష ఈ కార్యక్రమం ఫలవంతం కావాలి అంటే మీరు తదుపరి మీరు చెప్పిన బీసీ డిక్లరేషన్లోని ఆ అంశాలన్నీ కూడా అమలు కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఇది ఫలవంతం కావాలి అంటే ఒక పని చేయాలి అధ్యక్ష దయచేసి శాసనసభను పొడిగించండి ఇంకా రెండు రోజులు పొడిగించండి బిల్లు ప్రవేశపెట్టండి చట్టబద్ధత ఉంటేనే చట్టబద్ధత ఉంటేనే ఈ కార్యక్రమం ఫలవంతం అవుతుంది తప్ప లేకపోతే విఫలం అవుతుంది సార్ ఇంకొక మాట కూడా సార్ ఇప్పుడు జస్టిస్ రాజేందర్ కుమార్ సచార్ గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు అధ్యక్ష జస్టిస్ రాజేంద్ర కుమార్ సచార్ కమిటీ ఏర్పాటులో కూడా మా పాత్ర ఉంది మా నాయకుడు కేసీఆర్ గారి పాత్ర ఉంది ఆ రోజు యూపీఏలో కేంద్ర కేబినెట్ లో వారు ఉన్నప్పుడే ప్రతిపాదన కూడా తీసుకొచ్చాం ఇప్పుడు ఎందుకు చెప్తా ఉన్నా ఈ మాట అంటే జ్యుడిషియల్ శాంక్షన్ కానీ అధ్యక్ష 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 ఇలాంటి తీర్మానానికి ఒకవేళ నిజంగా ఆశించిన ప్రయోజనం నెరవేరాలంటే ఎందుకంటే నేను నిజంగా పాయల్ శంకర్ గారు మాట్లాడింది విన్నాను కాలేరు వెంకటేష్ గారు మాట్లాడింది విన్నాను శ్రీహరి గారు మాట్లాడింది విన్నాను శంకరన్న మాట్లాడింది విన్నాను అందరి గొంతుల్లో ఒక ఆవేదన ఉంది అధ్యక్ష మా మంత్రి గారికి కూడా చాలా ఆవేదనలో డెఫినెట్ గా వారికి కూడా ఆవేదన ఉంది ఈ ఈ సెక్షన్కి లాభం జరగాలి ముఖ్యంగా బలహీన వర్గాలకు లాభం జరగాలి బీసీలకు లాభం జరగాలి అనే ఆకాంక్ష స్పష్టంగా పార్టీలకు అతీతంగా అందరిలో ఉంది ఉన్నప్పుడు అది ఫలవంతం కావాలంటే జ్యుడిషియల్ శాంక్టిటీ ఉండాలి లేదా ఎందుకంటే వారే అన్నారు జస్టిస్ రాజేందర్ కుమార్ సచార్ మీరు హైకోర్టు చీఫ్ జస్టిస్ అడిగితే మీకు ఒక సిట్టింగ్ న్యాయవాదిని ఇస్తారు జుడిషియల్ కమిషన్ ఏంటి లేదా బ్రహ్మాండంగా స్టాచ్యూటరీ శాంక్షన్ కావాలి అంటే రేపు ఎల్లుండి శాసనసభను పొడిగించండి తమరి నిర్ణయం వెంటనే బిల్లు తీసుకొని రండి మేము సంపూర్ణంగా మా పార్టీ నుంచి మద్దతు తెలియజేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు అధ్యక్ష అవకాశం సార్ గౌరవ సభ్యులు గంగుల కమలాకర్ గారు బీర్ల ఎలయ్య గారు